వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి చాలా అంటే చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. మిగతా వీడియోస్ కంటే ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ మీకు బెటర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మనకి రైతు బంధు ఇంకా వీళ్ళకి ఇప్పుడు ఇవ్వరు. అదేవిధంగా కొన్ని రూల్స్ అయితే రాబోతున్నాయి. ఇవన్నీ మీకు చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ మన వీడియో ద్వారా దొరుకుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ రైతులకి రైతు రుణ రైతు బంధుకు సంబంధించి ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. ఇప్పుడు మనకి రైతు బంధు రాకపోవడానికి గల కారణాలు చెప్తూ మొత్తం వివరాలు మాత్రం చెప్తాను. తెలంగాణలో డెబ్బై లక్షల మందికి, సెవెంటీ ల్యాక్స్ మెంబర్స్కి రైతు బంధు ఇవ్వాలి. అందులో ఇప్పటి వరకు ఒక వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేసి నైన్టీన్ ల్యాక్స్ మెంబర్స్కి ఈ రైతు రుణమాఫీ విడుదల చేయడం జరిగింది. సో అట్లా కేవలం పంతొమ్మిది లక్షల వరకు ఇంకా సుమారు మనకి సెవెంటీ ల్యాక్స్లో మళ్ళీ ఏం చేశారంటే అది స్టార్టింగ్ ఫేజ్లో వన్ క్రోర్కి ఇంత, తర్వాత మళ్ళీ ఒక సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ విడుదల చేసి అప్పుడు ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు కొంతమేరకు కంప్లీట్ చేసి ఉంచడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే రెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు రైతు బంధు నిధులు విడుదల చేయండి అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అంటే మన ఛానల్కి వచ్చి కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు, నాది ఈ డిస్టిక్ సార్, నాకు ఇప్పటి వరకు రైతు బంధు పడలేదు, కారణాలు ఏంటి ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. ఇంకా కొన్ని ఇప్పుడు ముందు ముందు రైతు బంధుకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ తీసుకురాబోతున్నారు. ఇప్పుడైతే రైతు బంధు అయితే పాత పద్ధతిలోనే వేయాలని చెప్పేసి భావించడం జరుగుతుంది. అంటే గతంలో ఏదైతే ఐదు వేల రూపాయల చొప్పున ఎకరానికి ఇస్తామన్నారో అదేవిధంగా ఇప్పుడు ఎకరానికి ఐదు వేల చొప్పున ఇవ్వబోతున్నారు. కానీ నెక్స్ట్ సీజన్కి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి అనుకున్నారు కదా. సో ఆ దృష్టిలో పెట్టుకొని ఈ రూల్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆల్రెడీ మనకి ధరణి పోర్టల్లో ఏదైతే అవకతవకలు జరిగాయో వాటన్నిటినీ ఇప్పుడు తెరపైకి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ప్రక్షాళన కూడా చేసి ఆ భూమి వివరాల సేకరణ చేస్తున్నారు. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ రైతు బంధుకి తీసుకునే చర్యలేంటి, కొత్త కొత్త రూల్స్ ఏమున్నాయి, ఇవన్నీ చూద్దాం. సో ఇప్పుడు మనకి తెలంగాణలో రైతు బంధు అనేది ప్రతి ఎకరాకి గతంలో టీఆర్ఎస్ ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేద్దామని భావిస్తుంది. ఇక్కడ గమనించుకున్నట్లయితే అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్ చేసినా కానీ కొంతమందికి రైతు బంధు రావడం జరుగుతుంది. అంటే దీనివల్ల ఏంటంటే యాక్చువల్గా తెలంగాణలో రైతు బంధు తీసుకొచ్చిన ఉద్దేశం గత ప్రభుత్వం ఏం చేసిందో తెలియదు, కానీ ఈ ప్రభుత్వం రైతు బంధు ఉద్దేశం ఏంటంటే రైతుల పంటకి సహాయంగా ఉంటూ అదేవిధంగా మీ ఏదైతే వృధా కాకుండా ప్రక్షాళన కనుక చేసినట్లయితే ఆ మిగిలిన డబ్బుతో మళ్ళీ కొన్ని సబ్సిడీలు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పట్లో డ్రిప్ ఇరిగేషన్ కానీ, అదేవిధంగా ఎరువులపై డిస్కౌంట్ కానీ ఇటువంటి ఇచ్చినాయి. సో ఇప్పుడు కూడా అట్లనే ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. అందుకనే సో ఇట్లా వృధాగా రైతు బంధు ఇచ్చే ఉద్దేశాన్ని ఆపేసే దిశగా ఉన్నారు. నెక్స్ట్ రోడ్ల కోసం ఇచ్చిన భూమికి కూడా కొంతమందికి ఏం చేస్తారంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా ప్లాట్లు చేసినా కానీ వారికి రైతు బంధు రావడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బు వృధా అవుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క స్క్రూటినైజ్ చేయాలి అని భావిస్తున్నారు. ధరణిలో ఆల్రెడీ అన్ని మాడ్యూల్స్ చెక్ చేస్తూ నెక్స్ట్ తీసుకురావాల్సిన మాడ్యూల్స్ కూడా చర్చలు చేయడం జరుగుతుంది. ఇంకోటి రోడ్ల కోసం ఇచ్చిన భూమికి కూడా రైతు బంధు రావడం జరుగుతుంది. చాలా వరకు ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్స్ మనకి ఈవెన్ మనకి రోడ్లు తీసి ఊరికి వచ్చే రోడ్లలో కానీ, అదేవిధంగా మనకి వెంచర్లలో రోడ్లకు తీసినా కానీ వీటిలకు కూడా మనకి వీళ్ళు రైతు బంధు వేస్తున్నారు. దీనివల్ల కూడా డబ్బులు వృధా అవుతున్నాయి. వీటిని కూడా ఫైండ్ అవుట్ చేయాలి. మన రాష్ట్రంలో ఎంత భూమి ఉంది, సో ఎంత సేద్యం ఉన్న భూమి, మనకు ప్రతిదీ రికార్డ్ క్రియేట్ చేయాలి. ఇంతకుముందుకు ఇచ్చిన ఇష్టానుసారం కాకుండా ఇప్పుడు క్లారిటీగా ప్రతి రైతుకి ఉపయోగపడాలి ఈ డబ్బులు ఇస్తే అన్న దాని గురించి ఆలోచన జరుగుతుంది. ఇంకోటి గుట్టలకి కూడా రైతు బంధు రావడం జరుగుతుంది. కొంతమందికి గుట్టలు కూడా రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఆ రిజిస్ట్రేషన్ కలిగిన భూమి సేద్యం ఉండట్లేదు, ప్లస్ అది అన్నెసరీగా కొన్ని కొంతమందికి వందల ఎకరాలు గుట్టల రూపంలో కలిగి ఉంటున్నారు. సో అటువంటి భూమికి ఇచ్చి డబ్బును వృధా చేయొద్దు అనే భావనలో ఉన్నారు. అందుకనే ప్రక్షాళన అయితే మొదలు పెట్టబోతున్నారు. సో ధరణిలో ఇప్పటికీ ఆ విషయాన్నిపై కూడా చర్చకు తీసుకురాబోతున్నారు. అంటే గత రికార్డ్ నుంచి ధరణికి ఎక్కినప్పుడు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, ఏమైనా అవకతవకలు జరిగాయి, వీటిపై కూడా చర్చలు చెప్తున్నారు. సో ఇదైతే ఈ విషయాన్ని చాలా వరకు గుర్తుపెట్టుకోండి. ధరణికి గత భూ రికార్డుల నుంచి ధరణికి ఎక్కినప్పుడు ఈ ఈ సం ఏదైతే ఫోర్త్ పాయింట్ ఉంది కదా, ఇది చాలా వరకు జరగడం జరిగింది. ఒక సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం అంటే ఇప్పుడు ఒక సర్వే నెంబర్లో ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల ఎకరాల భూమి ఉంటే, ఐదు వందల ఎకరాల భూమి ఉంటే అక్కడ రిజిస్ట్రేషను ఆరు వందల యాభై ఎకరాల రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నారు. అంటే సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నారు. దీనివల్ల ఏంటంటే మళ్ళీ డబ్బు వృధా అవుతుంది అని చెప్పేసి భావించడం జరుగుతుంది. దీన్ని కూడా కంట్రోల్ చేయాలి. నెక్స్ట్ దీనిపై కూడా అవకతవకలు జరగవద్దు. ఇట్లా చాలా సర్వే నెంబర్లలో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే పాత రికార్డు నుంచి కొత్త రికార్డు ధరణిలోకి ఎక్కినప్పుడు ఈ సమస్య ఏర్పడింది. దీనిపై ఇంతవరకు కొంత ఈ విషయంలో చాలా వరకు కేసులు కూడా అవ్వడం జరిగింది. సో కొన్ని కొన్ని ఫ్యామిలీస్లలో అని చెప్పేసి దీన్ని కూడా ప్రక్షాళన చేస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇంకా ఒకటి ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సర్వే నెంబర్లో ఇప్పుడు నేను చెప్పినట్టే ఒక దగ్గర ఇప్పుడు టెన్ ఎకరాస్ ఉంది. ఆ టెన్ ఎకరాస్ డబుల్ రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నారు. సో డబుల్ రిజిస్ట్రేషన్ కలిగి ఉన్న భూమికి కూడా ఏమవుతుందంటే రైతు బంధు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆ భూమి ఎగ్జాంపుల్ ఒక ఎకరం భూమి ఉందనుకోండి, ఎకరం భూమి ఇతని పేరు మీద రిజిస్ట్రేషన్ ఉండడం, ఇంకో అతను కూడా ఉండడం జరిగింది. అట్లా అని అంటే ఈ సర్వే నెంబర్లు ఏదైతే ఎక్కువ ఉన్నప్పుడు జరిగిన విషయంలో దీన్ని కూడా ఒక రూపకల్పన చేయాలి అని చెప్పేసి భావించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇట్లా ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే రైతు బంధు నిధులు రావడం వల్ల చాలా వృధా అవుతుంది. నెక్స్ట్ చెరువులలో ఉన్న భూమికి కూడా రైతు బంధు రావడం జరుగుతుంది. ఇది కూడా అన్నెసరీ థింగ్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రక్షాళన చేస్తుంది. ప్రస్తుతం అయితే ఆల్రెడీ మనకి తెలంగాణలో రైతు భరోసాకి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ అప్లికేషన్స్ ప్రజెంట్గా రివ్యూలు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ సీజన్కి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కల్లా ఇవన్నీ ప్రక్షాళన చేస్తూ ఎవరైతే భూమి విషయంలో ఇబ్బంది పడుతున్నారో రైతులు ఇవన్నీ క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక సర్వే నెంబర్లో కనుక అత్యధిక భూమి ఎగ్జాంపుల్గా ఉండాల్సిన భూమి కంటే ఐదు వందల ఎకరాలు ఉంటే మీకు ఏడు వేల ఆరు వందల యాభై ఎకరాలు రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నప్పుడు ఇది అనర్థాలకి దారితీస్తుంది. అటువంటి సిచ్యువేషన్ని మా ప్రభుత్వమే సార్ట్అవుట్ చేస్తుంది. అదేవిధంగా మల్టిపుల్ ఇప్పటి నుంచి మేము మా ప్రభుత్వం నుంచి కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతాము. ఏ రూల్ తీసుకొచ్చినా రైతులకు మాత్రమే మేలు చేసే విధంగా తీసుకురాబోతాము. ఇటువంటి అంటే రోడ్లకు ఇచ్చిన భూమి కానీ, గుట్టలకి కానీ, అగ్రికల్చర్ ప్లాట్లో చేసిన భూమి కానీ, సర్వే నెంబర్ కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, డబుల్ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, చెరువులలో ఉన్న భూమికి కూడా రైతు బంధు రావడం, ఇటువంటి అంశాలన్నీ వాళ్ళు పరిగణలోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వీలైతే ఒక క్లారిటీ ఇస్తాము. దీనిపైన ఇంకొక రెండు నెలలు, ఇంకో రెండు ఒక టూ మంత్స్ కానీ సమయం తీసుకొని పూర్తి అవగాహన కల్పిస్తాము ప్రజలకి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇది మొత్తానికైతే తెలంగాణలో రైతు బంధు అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి అనుకున్న ఉద్దేశంతో ఈ రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. సో ఖచ్చితంగా మన ఛానల్ని చూడండి, మీకు బెటర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఎప్పటికప్పుడు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Subscribe, share. Thank you for watching. Have a nice day.